కావ్య కడుపులోని బిడ్డను చూపించుకోవడానికి అత్త అపర్ణాదేవికి చెప్పి ఉదయాన్నే ఆసుపత్రికి వెళుతుంది. అయితే దారిలోనే కావ్యను చూసిన రాజ్ ఈవిడేంటి అటు వెళుతుంది, ఎక్కడికి అని కారులో ఫాలో అవుతాడు. కావ్యను ఫాలో చేస్తూ ఆసుపత్రికొచ్చేస్తాడు. కావ్య డాక్టర్ ప్రియా అపాయింట్మెంట్ తీసుకుని ఆమె క్యాబిన్కి వెళుతుంది. రాజ్ వెతుకుతూ వెతుకుతూ కావ్య వెనుకే వెళతాడు. అయితే కావ్య వెళ్లడానికి రాజ్ రావడానికి కాస్త సమయం గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ వల్ల ఓ కామెడీ సీన్ మొదలైంది. కావ్యకు డాక్టర్ ప్రియా చెకప్ చేస్తుంది. ఆ తర్వాత డాక్టర్ కావ్యతో, ప్రాబ్లం ఏం లేదు కావ్య, బేబీ హెల్దీగానే ఉంది, కంగ్రాట్స్ అంటుంది. Thank you Priya అంటుంది కావ్య. ఈ డైలాగులకు రాజ్ విని బాధపడినట్లే సీన్ని ఎడిటర్ మామ మిక్స్ చేసి ఎప్పట్లాగే పెద్ద కుచ్చుటోపీ పెట్టాడు ఆడియన్స్కి. దాంతో కావ్య ప్రెగ్నెంట్ అనే విషయం రాజ్కి తెలిసిపోయింది అనుకున్నాం మనం. కానీ ఆ మాటల సమయంలో రాజ్ ఇంకా కావ్య ఏ క్యాబిన్లోకి వెళ్ళిందా అని చూసుకుంటూ వెతుక్కుంటూ ఉంటాడు. కాసేపటికి డాక్టర్ ప్రియా, కావ్య ఇద్దరూ ప్రెగ్నెన్సీ గురించి స్పష్టంగా మాట్లాడుకున్నాక రాజ్ ఆ క్యాబిన్ బయట నిలబడతాడు. అప్పుడు రాజ్కి వినిపించిన మాటలు ఏంటంటే, ఇలాంటి పరిస్థితుల్లో టెస్టులు చాలా ముఖ్యం నీకు, ఎప్పటికప్పుడు టెస్టులు చేయించుకుంటే ప్రాబ్లం అవ్వకముందే ప్రికాషన్స్ తీసుకోవచ్చు అని అంటుంది డాక్టర్ ప్రియా మన కళావతితో. అది వినగానే రాజ్ తల పట్టుకుని, డాక్టర్ కళావతి గారితో టెస్టులు ప్రికాషన్స్ అంటున్నారేంటి, కళావతి గారికి క్యాన్సర్ అయి ఉంటుంది అనుకుంటాడు బాధపడుతూ. బ్యాక్గ్రౌండ్లో గతం గుర్తొచ్చినట్లు ఓ పాపా లాలీ పాట మ్యూజిక్ మొదలవుతుంది. మళ్లీ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వినిపించడం ఆగుతుంది ఒక్క క్షణం. ఇంకా అక్కడే నిలబడి రాజు వింటూ ఉంటాడు. టెస్టుల్లో తేలిందైతే కన్ఫర్మ్ కదా అంటుంది కావ్య. కన్ఫర్మ్, 2 నెలలవుతుంది. ఇన్ని రోజులు ఎందుకు నిర్లక్ష్యం చేశావ్? కనీసం ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండు అనంటుంది డాక్టర్ ప్రియ. అది వినగానే 2 నెలలయ్యిందా అనుకుంటూ వెనక్కి అడుగులు వేస్తూ అక్కడ్నుంచి నడుస్తాడు. ఓ పాపా లాలీ జన్మకే లాలీ అంటూ సాంగ్ మొదలైపోతుంది. నిస్సహాయంగా తడబడిపోతూ అడుగులు వేస్తూ ఉంటాడు రాజ్. అప్పుడే డైరెక్టర్ గారు ఎదురుగా ఓ పెద్దాయనకు శాలువా వేసి పంపిస్తారు రాజ్ కోసం. వెంటనే ఆ పెద్దాయన కప్పుకున్న శాలువాను రాజ్ తీసుకుని తాను కప్పుకుంటాడు. డైరెక్టర్ పంపినోడు కాకపోతే వెనక్కి తిరిగి నా శాలువా ఎందుకు తీసుకుంటున్నావురా సామి అని అంటాడు కదా. ఆ పెద్దాయన మౌనంగా కనీసం వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు. ఓ పాపా లాలీ సాంగ్ కంటిన్యూ అవుతుంది. రాజ్ అలా నడుచుకుంటూ వెళ్లి రెండో రోలో ఉన్న చైర్లో కూలబడినట్లు కూర్చుని తెగ బాధపడిపోతూ ఉంటాడు. ఇక కాసేపటికి కావ్య బయటికొస్తుంది. అలా నడిచి వచ్చేసరికి కాస్త దూరం నుంచి రాజును చూసి బిత్తరపోతుంది. ఈయనేంటి బయటున్నారు, ఇప్పుడెలా, ఈయన కంటపడితే నానా ప్రశ్నలు వేసి చంపుతారేమో అనుకుంటూ వెళ్లిపోబోతుంది. ఆగండి కళావతి గారు అంటాడు రాజ్ బాధాతప్త హృదయంతో. కావ్య ఆగుతుంది. రాజ్ పైకి లేచి కావ్య వైపొచ్చి దేవదాసులా దగ్గుతూనే, నాకు కనపడకూడదని నా నుంచి తప్పించుకుని పారిపోతున్నారా? ఇంకా ఎంతకాలమని పారిపోతారు? ఇంకెన్నాళ్లు నాకు ఈ విషయం తెలియకుండా దాస్తారు? సూదిని మూటగట్టినంత మాత్రాన అది దాగదు కళావతి గారు, దాగదు.
అలాగే ఈరోజు మీరు దాస్తున్న నిజం కూడా బయటపడింది అంటూ ప్రేమ్ నగర్లో నాగేశ్వరరావు లాగే బాధను వ్యక్తం చేస్తూ ఉంటాడు రాజ్. ఏం మాట్లాడుతున్నారు రామ్ గారు అని కావ్యంటే, ఇక చాలు, నాకు నిజం తెలిసిపోయింది, నటించింది చాలు అంటాడు. రాజ్ అలా అనగానే కావ్య షాక్ అవుతుంది. ఏం నిజం తెలిసిందిరా బాబూ అని. అంటే నేను మిమ్మల్ని అపార్థం చేసుకుంటాను అనుకున్నారా, లేక నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేను అనుకున్నారా? నాకు ఆ రోజే డౌట్ వచ్చింది కళావతి గారు, డౌట్ వచ్చింది. మీరు నన్ను వద్దు అనడానికి ఇలాంటి బలమైన కారణం ఏదో ఒకటి ఉంటుందని, కాని అది ఇంత బలమైన కారణమని నాకిప్పుడే తెలిసింది అంటూ ఉంటాడు రాజ్. రామ్ గారు అది అని కావ్య ఏదో చెప్పబోతుంటే, వద్దు కళావతి గారు, నన్ను నమ్మించాలని చూడకండి అంటాడు రాజ్. కావ్య అయోమయంగా చూస్తుంది. కావ్య అలా అయోమయంగా చూస్తూ ఉంటే రాజ్ మాట్లాడుతూనే ఉంటాడు. ఒకవేళ చేసినా నేను నమ్మను. మీరా గదిలోంచి బయటికొచ్చినప్పుడే నాకు పూర్తిగా అర్థమైపోయింది, మీకు క్యాన్సర్ అని అంటూ ఏడుస్తూ చెప్తాడు రాజ్. హా, క్యాన్సరా అంటుంది తెల్లముఖం వేసి కావ్య. ఓ, బయట బోర్డు చూసి అలా అనుకున్నారేమో, పోనీలే నేను ప్రెగ్నెంట్ అన్న సంగతి తెలిసిపోయిందేమో అని భయపడ్డాను అని మనసులో అనుకున్న కావ్య, ఏం మాట్లాడుతున్నారు రామ్ గారు, మీకు అర్థమవుతుందా? నాకు క్యాన్సర్ ఏంటండి, చూడండి నేనెంత ఆరోగ్యంగా ఉన్నాను అంటూ చాలా సర్ది చెప్తూనే ఉంటుంది కావ్య. కావ్య తనకు క్యాన్సర్ లేదని చెప్పినా రాజ్ నమ్మడు. నాకు తెలిసిందే నిజం, మీరు నిజం చెప్పడం లేదు, ఒప్పుకోవడం లేదు. మీకు నేనున్నాను, మిమ్మల్ని నేను కాపాడుకుంటాను అని రాజ్ బిల్డప్ కొడుతూనే ఉంటాడు. కావ్య తల పట్టుకుంటుంది. అయినా రాజ్ ఆగడు. మీరు నా ప్రేమను అంగీకరించకపోవడానికి కారణం నాకు అర్థమైంది. మీరు కూడా నాలాగే ప్రేమించారు. కానీ ఆ నిజాన్ని నాతో చెప్పేలోపే మీకు క్యాన్సర్ అన్న నిజం తెలిసింది. అందుకే నేనంటే ఇష్టమని చెబితే నా జీవితం కూడా నాశనమైపోతుందని చెప్పకుండా దాచిపెట్టారు అంటూ కావ్య బిక్కమొహం వేసేలా మరికొన్ని డైలాగ్స్ చెప్తూ ఉంటాడు రాజ్. ఇక కావ్య అల్లాడిపోతూ, ఇదిగో రామ్ గారు, నన్ను వదిలేయండి, నాకు క్యాన్సర్ కాదు కదా, బీపీ షుగర్ కూడా లేవు, నన్ను వదిలేయండి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ అదే శాలువాతో ముక్కు మూతి తుడుచుకుంటూ కళావతి గారు అని ఏడుస్తాడు. ఇక సీన్ కట్ చేస్తే కావ్య ఇంటికి వెళ్లి ఇందిరాదేవి అపర్ణాదేవిలతో ఆస్పత్రిలో డాక్టర్ ఏ సమస్య లేదని అన్నారు, అంతా బాగానే ఉందట అని చెప్తూ ఉండగానే రాజ్ అక్కడికి వచ్చేస్తాడు. ఎందుకండి వాళ్లకు కూడా అబద్ధం చెప్తారు అంటూ ఎంట్రీ ఇస్తాడు. కావ్య తల పట్టుకుంటుంది. నాకు నిజం తెలిసిపోయింది, మీరంతా నా దగ్గర దాచిన కారణమూ తెలిసిపోయింది అనేసరికి ఇందిరాదేవి అపర్ణాదేవి గుసగుసలాడుకుంటారు, కావ్య ప్రెగ్నెంట్ అని తెలిసిపోయిందా అని. ఇక కావ్య అయ్యో రామ్ గారు ఆపండి అని అంటూ ఉంటే రాజ్ మాత్రం ఆగకుండా అపర్ణాదేవి ఇందిరాదేవిలను చెప్పండి, నిజం చెప్పండి, నాకంతా తెలిసిపోయింది అనేసరికి కావ్య ప్రెగ్నెంట్ విషయమే అనుకుని అపర్ణాదేవి నోరు తెరవబోతుంది. వెంటనే కావ్య, అత్తయ్య తొందరపడకండి, ఆయనకసలు నిజం తెలీదు అంటుంది. అదే విషయాన్ని గుసగుసలాడుతూ ఇందిరాదేవికి చెబుతుంది అపర్ణాదేవి. ఆ సీన్ భలే కామెడీగా సాగుతుంది. ఇక కావ్య విసిగిపోతుంది. అయ్యో రామ్ గారు ఆగండి అంటున్నా వినకుండా కళావతి గారికి క్యాన్సర్ కదా నానమ్మ, నాకు తెలుసు, నాకు తెలియనివ్వలేదు కదా అంటూ ఏడుపు ముఖం పెడతాడు. బిక్కముఖాలు వేస్తారు అపర్ణ, ఇందిరాదేవి. ఇక కావ్య వెంటనే, రామ్ గారు ఒక్క నిమిషం ఆగండి, నేను వెళ్లిన డాక్టర్ నా ఫ్రెండే అని ఫోన్ చేసి స్పీకర్ ఆన్లో పెట్టి, ఇదిగో ప్రియా, నా బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉందా అంటుంది. ఏం లేదని ఇందాకే చెప్పాను కదా అంటుంది డాక్టర్. వెంటనే కావ్య ఫోన్ కట్ చేసి, విన్నారా, నాకు క్యాన్సర్ లేదు, ఏమీ లేదు అనేసి వెళ్ళిపోతుంది. రాజ్ బెత్తరపోయి, అంటే కళావతి గారికి నిజంగానే క్యాన్సర్ లేదా అంటాడు అయోమయంగా వెళ్ళిపోతున్న కావ్య వైపు చూస్తూ. అప్పటికే రాజ్ వైపు గుర్రుగా చూస్తూ ఉంటారు ఇందిరాదేవి, అపర్ణాదేవి. రాజ్ అలా అనగానే, అంటే రావాలి అని కోరుకుంటున్నావారా అంటుంది అపర్ణాదేవి. చిచ్చి, నేనెందుకు కోరుకుంటానమ్మా అంటాడు రాజ్ బిక్కమొహం వేసి. ఇక మొత్తానికి రాజ్ నేటి కథనాన్ని కామెడీగా మార్చేశాడు. మరికొన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.